Right right Ramakrishna Prasad గారు, దాదాపు పొత్తు లైన్ క్లియర్ అయింది కానీ ఈ సీట్ల దగ్గర తేలటం లేదని అంటున్నారు. భారతీయ జనతా పార్టీ మీకు మేము అడిగింది ఇవ్వాల్సిందే, ఆ విషయంలో రెండో అభిప్రాయం లేదన్న భావన వ్యక్తపరుస్తుంది. దాంతో నిన్న రాత్రి కూడా సమావేశం కాలేదు, ఈరోజు సమావేశం కావచ్చు అంటున్నారు. ప్రధానంగా మీరు బలంగా కోరుకుంటున్న తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది, లేదంటే గెలుస్తుందని మీకు మీరు అంచనాలు వేసుకుంటున్న విశాఖ కానీ రాజమండ్రి కానీ ఇలాంటి నియోజకవర్గాల్లో కొంత ఇబ్బంది ఉంది. అలాగే ఇంట్రెస్టింగ్ ఏంటంటే విజయవాడను కూడా భారతీయ జనతా పార్టీ అడుగుతుంది అనేది లేటెస్ట్గా అందుతున్న వేరే ఇన్ఫర్మేషన్. తేలుతుందా, ఏం జరగబోతుంది?
నమస్కారం సతీష్ గారు.
నమస్తే సార్.
అట్లాగే మిత్రులు బాజీ గారికి, రాజీవ్ గారికి, అట్లాగే వీక్షకులందరికీ నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు చూస్తే ఒకటి, ఈ రాష్ట్రం యొక్క విస్తృతమైనటువంటి భవిష్యత్ ప్రయోజనాల దృష్ట్యా ప్రధాన పక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అన్ని పక్షాలు కలిసి వెళితే బాగుంటుంది అని భావ సారూప్యత ఉన్నటువంటి అన్ని పక్షాలు కలిసి వెళితే బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేయటం జరిగింది. దానిలో భాగంగా ముందుగా జనసేన నాయకులైనటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటుని చేరలేకూడదు అనేటువంటి ఒక పార్టీ, వారి యొక్క పార్టీ సిద్ధాంతం ప్రకారం రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీతో కలవటం జరిగింది. మరి ఒక దగ్గర భారతీయ జనతా పార్టీ వారికి ఎక్కడైతే బలం, వాళ్ళకి ఎక్కడైతే ఏ రాష్ట్రాల్లో అయితే బలహీనంగా ఉన్నారో లేదా ఏ రాష్ట్రాల్లో అయితే పార్టీ పరంగా వారు రాజకీయ రాజకీయంగా భవిష్యత్తు అవసరం కోసం లేదా భవిష్యత్తు నిర్మాణాత్మకమైనటువంటి నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారో, ఇలా దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో వివిధ ప్రాంతీయ పార్టీలతో వాళ్ళు పొత్తు పెట్టుకుంటా ఉన్నారు. అటువంటి దాన్ని మీరు చూడవచ్చు. ఆ క్రమంలో తెలుగుదేశం పార్టీతో కూడా స్నేహస్తాన్ని చాచడానికి ముందుకు వచ్చినటువంటి సందర్భం. అలా రెండు మూడు రాజకీయ పార్టీలు కూడా కలిసి వెళితే బాగుంటుంది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పి ప్రాథమికంగా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఏ ఏ నియోజకవర్గాలు, ఎన్ని నియో ఎన్ని నియోజకవర్గాలు ఇవ్వాలి, ఏ ఏ నియోజకవర్గాలు ఇవ్వాలి, ఇది రెండో అంశంలో వచ్చేటువంటిది. అంటే ప్రాథమికంగా కలిసి ఈ శాసనసభ ఆ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడం ఇంకా నిర్ణయం తీసుకోవటం ప్రాథమికంగా జరిగినట్టుగా మనకు అందరికీ సమాచారం వస్తా ఉంది. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మేము అధికార ప్రతినిధిని, అంటే అధికారికంగా నేను చెప్పేది ఫైనల్, అంటే పదకొండు గంటలకి మాట్లాడే మాట ఫైనల్ అవుతుంది. ఎందుకే పదకొండో పన్నెండింటికో అప్పుడు దాకా ఏంటంటే ఈ సమాచారం ఆధారంగానే మనం మాట్లాడుతా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళు ఏ ఏ స్థానాలు అడుగుతున్నారు, ఎన్ని స్థానాలు అడుగుతున్నారు, అడిగే వాటిలో ఏ ఏ స్థానాలు పాసిబిలిటీ ఉందనేది అది చర్చించుకోవాల్సినటువంటి అంశాలే అవి. ప్రాథమికమైనటువంటిది అయిపోయిన తర్వాత ఇంకా చర్చించుకునేది. ఉదాహరణకి రాజమండ్రి రూరల్ ఉంది. రాజమండ్రి రూరల్ ని మొదటి నుంచి జనసేన చాలా బలంగా కోలుకున్నారు. కానీ అక్కడ మాకు మాకు స్థానిక శాసనసభ్యులు ఉన్నారు. అప్పుడు వారు ఆల్రెడీ ఇప్పుడు సిట్టింగ్ ఉన్నారు. సిట్టింగ్ ఉన్నప్పుడు వారి ప్లేస్ లో మరి కాబట్టి చర్చిల్లో అది సఫలీకృతమైంది. ఈ విధంగా వివిధ సందర్భాల్లో మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. దానికేమి అక్కడ దాకా ప్రాథమికంగా ఒక నిర్ధారణకి నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇక అది అధిష్టానం, ఏ ఏ పార్టీ యొక్క అధిష్టానం ఆ పార్టీ కూర్చుని నిర్ణయం తీసుకునేటువంటి దానిలో ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీల యొక్క కేడర్ కూడా యాక్సెప్ట్ చేస్తారండి. కాబట్టి దీనిలో ఇది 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 వ్యక్తిగతమైనటువంటిదో లేదా రాజకీయంగా ఏదో రాజకీయంగా లబ్ధి పొందే దానికోసమో కాదు, రాష్ట్ర విస్తృతమైనటువంటి ప్రయోజనాలు ఒక పక్క, లేదా ఒక పార్టీ సిద్ధాంతాల ప్రకారం లేదా పార్టీలో స్ట్రాటజీస్ ప్రకారం చేసేది రెండో పక్క, ఈ రెండింటి ప్రకారం తీసుకునేటువంటిది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పాలక పక్షం విఫలమైంది అనేది అందరూ ఆమోదిస్తున్నటువంటిది.
ఓకే,
రాజకీయ పార్టీలు అన్ని కూడా ఒకే మాట చెప్తాను, సిద్ధాంత వైరుధ్యం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీ పార్టీ
అదే మీరు కలవడానికి లక్ష్యం ఏంటనేది మీరు కానీ బాజీ గారు అని చెప్తున్నారు. బట్ అంటే ఈ సీట్లకు సంబంధించి ఏం తేలబోతుంది అనేది ఆసక్తికరం. రైట్ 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 రామకృష్ణ ప్రసాద్ గారు రామకృష్ణ ప్రసాద్ గారు అంటే ఇక్కడ ప్రధానంగా మీరు కోరుకుంటున్న బలమైన స్థానాలు, తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న స్థానాలను ఇక్కడ భారతీయ జనతా పార్టీ అడగడం పైన కొంత అస్పష్టత కొనసాగుతోంది. మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఆల్రెడీ మిత్రపక్షాలకు ఎనిమిది స్థానాలు కేటాయించాలని మీరు డిసైడ్ చేశారనేది అది ఒక రకంగా అఫీషియల్ ఇన్ఫర్మేషనే. జనసేన ఆల్రెడీ మూడు స్థానాలు పోటీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఒక ఐదు స్థానాలు ఇచ్చే ఛాన్స్ ఉంది. అవసరమైతే ఒక స్థానాన్ని వదులుకుంటామని పవన్ కళ్యాణ్ ఒక ప్రతిపాదన పెట్టారంటున్నారు. అంటే ఆయన రెండు లోక్సభ స్థానాలు పోటీ చేయడానికి పరిమితం అవుతున్నారని. భారతీయ జనతా పార్టీ మాత్రం ఒక ఎనిమిది స్థానాలు అడుగుతున్నారు అన్నది మరోవైపు.
అంటే ఇప్పుడు అంతిమంగా సార్ సతీష్ గారు, రాజకీయ పార్టీల యొక్క లక్ష్యం అంతిమంగా పూర్తి విజయం సాధించడం. అంటే ఇరవై ఐదు పార్లమెంట్లు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలని పూర్తిగా సాధించాలనేటువంటి దృక్పథంతోనే పనిచేస్తా ఉంటాం. కాబట్టి ఏదో ఈ ఒక సీటు వదిలే, ఈ ఒక సీటు పోతే పోయిందిలే అనే అనేది ఉండదు. ఇప్పుడు మేము మేము తెలుగుదేశం పార్టీ పులివెందులు కూడా గెలవాలనేటువంటి ఉద్దేశంతోనే పనిచేస్తా ఉంటాం అన్ని సీట్లు కూడా. అలా అంటే కాబట్టి ఒక సీటు ఎక్కువ, ఒక సీటు దగ్గర ఒక స్థానం బలమైంది, ఒక స్థానం బలహీనమైంది అనేటువంటిది ఏం లేదండి. అది చరిత్రలో కూడా రాజకీయంగా చెప్తున్నటువంటి అంశం. అంటే మనం మనం ఊహ ఊహించుకోవటానికి ఈ స్థానం బలంగా ఉంటుంది, ఈ స్థానం బలహీనంగా ఉంది అనేది మనం చాలా సార్లు మాట్లాడుకుంటా ఉంటాం తప్పించి, అంటే ఓవరాల్ గా మాట్లాడుకునేటప్పుడు బ్రాడర్ వ్యూలో మాట్లాడుకోవడానికి పనికొస్తుంది. కానీ వాస్తవం మాత్రం రాజకీయంగా ఆలోచించగలిగిన వాళ్ళు ఎవరైనా అది నిజం కాదని చెప్పగలరు. ఎందుకంటే ఎప్పుడు కూడా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి స్థానం, ఇప్పుడు ఉదాహరణకి రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఇద్దరు ఓడిపోయారు ఒక స్థానంలో. కాబట్టి అక్కడ మరి ఊహిస్తారా అది అలా జరుగుతుందని ఎవరన్నా అంటే ఇది నిజమని నమ్ముతామా? కాబట్టి ఇది ఎప్పుడు చాలా సార్లు జరిగింది, అలా ఒకసారి కాదు సార్. ఇప్పుడు ఆవిడ మమతా బెనర్జీ గారు రాష్ట్రం అంతా గెలిచారు, ఆవిడ ఓడిపోయారు, ఆవిడ ఓడిపోతామని చెప్పి అక్కడ అనుకుంటారా ఈ విధంగా? కాబట్టి ఇది బలమైంది, ఇది బలహీనమైంది అనేది కేవలం ప్రచారంలో మాట్లాడుకునే భాష, లేదంటే జనరల్ సబ్జెక్ట్ గా మాట్లాడుకునేప్పుడు లేదా ఊహాగానాల సంబంధం. కానీ నాకు తెలిసి ఏది కూడా అక్కడ ఉన్న స్థానికమైనటువంటి బలమైనటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా మాత్రమే విజయం సాధ్యం అవుతుంది. ఎందుకంటే నేను చాలా కాలంగా ఉన్నాను, ఏదో రాజకీయ పార్టీలు ఆ స్థానాలని ఇది గ్యారంటీ, ఇది నాన్ గ్యారంటీ అనేది భావంతో ఏదైనా కొంతమంది మాట్లాడుకుంటారు, కానీ రియాలిటీ కాదు ఇది.
ఓకే
అది అందుకని చెప్పి ఆ కాబట్టి ఇప్పుడు మేము మేము మా ప్రయత్నం ఎందుకు ఇప్పుడు ఇప్పుడు పొత్తులు పెట్టుకునేది కేవలం అధికారం ఒకటి కాని కోసమే కాదు, ఈ రాష్ట్రంలో విస్తృతమైనటువంటి ప్రయోజనం ఉండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఉంటే మరలా అనవసరమైనటువంటి, కాబట్టి నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు స్థానాలను గెలవటానికి మా ప్రయత్నం మేము చేస్తానే ఉంటాం.
Okay right Ramakrishna గారు, టైం అయిపోయింది బ్రీఫ్గా.
సతీష్ గారు ఇప్పుడు ఓకే బ్రీఫ్ సార్. చిన్నయ సూరి గారి దానిలో మిత్రలాభం మిత్రభేదం అనేటువంటిది ఉంటుంది.
సార్.
అది మనం చదువు అంటే దానివల్ల అంటే మేము మిత్రులమే, మిత్రభేదం మిత్రభేదం వల్ల ఎవరికన్నా రారని నష్టం జరిగింది, మిత్రలాభం అనేది కూడా ఉంటుంది.
ఓకే
అందుకని చిన్న చిన్నయ సూరి గారు రాసినటువంటి దానిలో పుస్తకం అట్లాగే మేము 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 ఇప్పుడు మిత్రులు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మిత్రులమే కాదు.
okay right okay ఓకే
భావసారూప్యత అనేటువంటి పదంలో ఏమీ విరుద్ధం లేదు, కాకపోతే మిత్రభేదం వచ్చింది, మిత్రలాభం అంతే.
right right
కొన్నిసార్లు విరుద్ధంగా సందర్భంగా అట్లా వచ్చినటువంటిది సార్.
right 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 thank you thank you thank you Ramakrishna గారు.